సంపత్ నగర్ ఇరవయో డివిజన్ అధ్యక్షులు కొలసాని బాలకృష్ణ కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ వైద్యం ఎంతో అవసరమని, పేదలకు అందుబాటులో ఉండే విధంగా కూటమి నాయకులు వైద్యులు వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని పేద మధ్యతరగతి వాళ్ళు ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పద్దెనిమిదో వార్డు అధ్యక్షులు శానం రమేష్, కూటమి నాయకులు తన్నీరు కృష్ణ, రహీం, కోటంశెట్టి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
గుంటూరులో పశ్చిమ నియోజకవర్గంలో ఇరవై డివిజన్కు సంబంధించినటువంటి ఆ డివిజన్ ప్రెసిడెంట్ బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో వారితో పాటుగా టీడీపీ పార్టీ ప్రెసిడెంట్లు, టీడీపీ నాయకులు, బీజేపీ అందరూ వారికి తోడ్పాటు అందించి ఇక్కడ ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయటం, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పేద వర్గాల వారందరూ కూడా వచ్చి అందరూ కూడా వైద్య శిబిరాల సహాయం అంటే ఉచితంగా వైద్య శిబిరాన్ని శిబిరంలో అందరూ వచ్చి కూడా వారికి అన్ని అన్ని చెకప్ చేయించుకుంటా ఉన్నారు. ఈ యొక్క వైద్య శిబిరానికి సహాయం చేసినటువంటి Sai Priya hospital and Maitri hospitals doctor Nageswararao గారు అండ్ పవన్ గారు వారికి కూడా జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే ప్రస్తుత తరుణంలో ఉన్నటువంటి క్లైమేట్ కానివ్వండి, పొల్యూషన్ కానివ్వండి, క్లైమేట్ మార్పు చేర్పులు కానివ్వండి, పెద్ద వయసు వారికి అనారోగ్యం తెలియకుండా వస్తుంది. వారు ఈ యొక్క పేద వర్గాల వారు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోలేక, ఇప్పుడు ఎగ్జాంపుల్ బీపీ కానీ షుగర్ కానీ చేయించుకునే పరిస్థితి కూడా వాళ్ళకు ఉండదు. అంత సమయం ఉండదు వాళ్ళకి హాస్పిటల్ దాకా వెళ్ళే సమయం కూడా. అందుకని మా నాయకులందరూ ఆలోచించి, బాలకృష్ణ గారు ఆలోచించి పేద వర్గాల వారి కోసం ఇక్కడ వైద్య శిబిరాన్ని, ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తారు. వారందరూ కూడా ఉచితంగా మెడిసిన్ కూడా ఇస్తాం ఇక్కడ. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చేయాల్సింది ఏంటంటే పేద వర్గాలు ఎక్కడున్నారో అక్కడ అందరికి కూడా మనకు చేతనైనంతగా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అదే, మనం నలుగురికి సహాయపడాలి. ఎట్లా సహాయపడాలి కొన్ని మనం ఎన్నుకోవాలి, అందులో ఒకటి ఉచిత వైద్య శిబిరం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా మా వాళ్ళందరూ ఈరోజు పనిచేస్తున్నారు. వారికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తరఫున అట్లానే పవన్ కళ్యాణ్ గారి తరఫున వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ వైద్య శిబిరానికి వచ్చినటువంటి పేద వర్గాల వారందరూ కూడా వారి అందరూ కూడా ఈ యొక్క
స్కూల్ గ్రౌండ్ ఇచ్చారు వాళ్ళు.
అందరూ ఈ యొక్క పేద వర్గాలు అందరూ కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరంలో వారికి కావాల్సినటువంటి అన్ని యొక్క సౌకర్యాలన్నీ వారు దీన్ని వినియోగించుకోవాలని కోరుకు.
రామకృష్ణ.
అట్లానే ఈ గ్రౌండ్ ఈ యొక్క వైద్య శిబిరం పెట్టడానికి రామకృష్ణ శిశు మందిర్ వారు గ్రౌండ్ ఇచ్చారు. వారికి కూడా మా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.